ఆయన నుంచి ఏది వచ్చినా ఆయన మనకు మేలు కలగడానికి మాత్రమే అనే విషయం మనం నేర్చుకున్నాం. అయితే మనము దానిని రిసీవ్ చేసుకునేటప్పుడు, దానిని తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకుంటున్నాం కదా, మనల్ని మనము పరీక్షించుకోవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆయన అనుమతించిన పరిస్థితిని మనము ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాం, దానిని ఏ విధంగా అంగీకరిస్తున్నాం, ఏ కోణంలో మనం చూస్తున్నాం దానిని. ఆయన కోపం వచ్చినప్పుడు మనము ఎందుకు ఆయన నా పట్ల కోపగిస్తున్నాడు, ఎందుకు ఆయన నన్ను విడిచిపెట్టాడు అనే ఆలోచన ధోరణితో ఒకవేళ ఉన్నామా, ఆయన మీద సనిగే గునిగే ధోరణిలో ఒకవేళ మనం ఉన్నామా, ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన ఒక మాట అంటాడు. సెకండ్ కొరింథియన్స్లో, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని నేను చదువుతాము. రెండవ కొరింథీయులకు 13వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతాను. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా. మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొందురని నిరీక్షించుచున్నాను. ఇక్కడ వాక్యము స్పష్టంగా ఒక ఛాలెంజ్, లేకపోతే ఒక మార్గాన్ని మన ముందు పెడుతుంది. మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలి, మీకు విశ్వాసము ఉందా లేదా అనే విషయాన్ని. ఇది రెండవ యాంగిల్. ఈ రెండు కాయిన్, లేకపోతే ఈ కాయిన్ యాక్సెప్టబుల్ అంటే చెల్లాలి అని అంటే, లేకపోతే నేను పరలోక రాజ్యము చేరుకోవాలి అంటే ఆయన నుండి వచ్చిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆయన నుండి వచ్చిన విషయాలను నేను తీసుకునే పద్ధతి ఒకటి ఉంది. నేను విశ్వాసినా కాదా అనే విషయాన్ని ఆయన మనకు చెప్పడు. ఆయన తీసుకువెళ్తున్న పరిస్థితులలో నా ప్రవర్తన నాకు తెలియచేస్తుంది. నేను విశ్వాసినా కాదా అనేది నన్ను నేను టెస్ట్ చేసుకోవాలి. ఎదుటివాడు పరీక్షించాల్సిన అవసరంలా, దేవుడు పరీక్షించాల్సిన అవసరంలా, ఇంకొకడు పరీక్షించాల్సిన అవసరంలా. నన్ను నేనే పరీక్షించుకోవాలి, నన్ను నేనే శోధించుకోవాలి.
అంటే ఎగ్జామిన్, సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవాలి, సెల్ఫ్ టెస్ట్ చేసుకోవాలి అని వాక్యము స్పష్టంగా మాట్లాడుతుంది. అలా పరీక్షించుకుంటున్నప్పుడు ఆయన అనుమతించిన పరిస్థితులలో నా ప్రవర్తనను నేను పరీక్షించుకున్నప్పుడు అది నన్ను గద్దిస్తున్నట్లయితే, నేను సరిగా ప్రవర్తించట్లేదు అని ఒకవేళ అనుకున్నట్లయితే, అంటే ఇక్కడ భ్రష్టత్వము అనే రాయబడింది, కానీ ఆ మాట నిన్ను నీవే తిరస్కరించుకుంటున్నట్లయితే, అంటే దేవుడు అనుమతించిన పరిస్థితులలో నన్ను నేను ఒకవేళ తిరస్కరించుకునే స్థితిలోకి నేను ఒకవేళ వచ్చినట్లయితే, అంటే దానికి తగినట్టుగా నేను ప్రవర్తించకపోతే క్రీస్తు నాలో నివాసము చేయట్లేదు అని గ్రహించండి అని అంటున్నాడు కదా. కానీ ఎడల యేసుక్రీస్తు మీలో నున్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. భ్రష్టులు కాని ఎడల అంటే మన హృదయము మనల్ని గద్దించని ఎడల, మనల్ని మనము స్వపరీక్ష చేసుకుంటున్నప్పుడు నేను ఇలా ప్రవర్తించకూడదు, ఇలా చేయకూడదు, ఇది సరైన పద్ధతి కాదు, దేవుడు ఇలా కోరుకోవట్లేదు అని ఒకవేళ నాకు అనిపించినప్పుడు నన్ను ఏమని తీర్పు తీర్చుకోవాలి? నేను నాలో క్రీస్తు వారు నివాసం చేయట్లేదు కాబట్టే నేను ఇలా ప్రవర్తిస్తున్నాను, ఆయన మార్గాలు నాకు అర్థం కావట్లేదు కాబట్టే నేను ఇలా ప్రవర్తిస్తున్నాను అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. కానీ నేను ఏం కోరుకుంటున్నాను? పౌలు గారు ఏమంటున్నారు? మీరు భ్రష్టులు కాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను కదా. 6వ వచనంలో మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొందురని నిరీక్షించు. వాక్యము లేకపోతే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనము విశ్వాసులముగా ఉండాలని, క్రైస్తవులముగా ఉండాలని, మనల్ని మనము పరిశీలించుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని జీవించాలని, మనంతకు మనమే, ఇంకొకరు కాదు, వేరే వాళ్ళు కాదు. ఇక్కడ రాయబడిన మాట మిమ్మల్ని మీరే కదా, మిమ్మును మీరే శోధించుకోండి, మిమ్మును మీరే పరిశీలించుకోండి, పరీక్షించుకోండి. దేవుడు అనుమతించిన ప్రతి పరిస్థితిలో, మనము వెళ్తున్న ప్రతి పరిస్థితిలో మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఒకరు పరీక్షించాల్సిన అవసరంలా.